Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో వస్తున్నానండి. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం ఇడమకల్లు గ్రామంలో శ్రీ కోదండరామస్వామి గుడి ప్రతిష్ట సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్ విభాగం ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. గొట్కె నాగిరెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ గిత్తలండి. మొన్న జరిగిన శివరాత్రి సీనియర్ పోటీలలో లింగాపురం గ్రామంలో ఈ జత మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయండి. గొట్కె నాగిరెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు ఈ జత ఓనర్ అండి. ఆయన కూడా ఇక్కడే ఉన్నారండి.
వచ్చింది ఖాతాలో నేను వచ్చిన
మన లింగాపురం గ్రామంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి ఈ జత. ఈరోజు ఇడమకల్లు గ్రామంలో సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి. మంచి కాంపిటీషన్ జత అండి ఇవి. మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా మీ ఈరోజు ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో మీ కామెంట్స్ రూపంలో తెలపండి అండి ప్రతి ఒక్కరూ. అదేవిధంగా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందండి. ఈరోజు ఏ జత మొదటి బహుమతి గెలుచుకుంటాయో మీ కామెంట్స్ రూపంలో తెలపండి. ఈ జత వివరాలు: గొట్కి నాగిరెడ్డి గారు, గోస్పాడు మండలం గ్రామం అండి. వారేనండి ఈ జత యజమాని.
అయ్యార్పల్ల నలుగురు ఉలవలు బొమ్మాయి అయ్యాడు అన్ని ఇంటికాడ
మహానంది పుణ్యక్షేత్రాన మహానంది పుణ్యక్షేత్రాన వీరి సీనియర్ గిత్తలు ఐదు మొదటి బహుమతులు కైవసం చేసుకున్నాయండి. ఎంతో సీనియర్ మోస్ట్ పశు పోషకులండి వీరు, గొట్కె నాగిరెడ్డి గారు.
మూడు ఎకరాలు కంది పోయారు.